నెల్లూరు నగరంలోని స్టౌన్ హౌస్పేట రేపాలవారి వీధి జిల్లా కేంద్ర గ్రంథాలయం నందు వారోత్సవాల్లో భాగంగా ఆర్ఎస్ఆర్ పాఠశాల విద్యార్థులు, ఏసీ నగర్ పాఠశాల విద్యార్థులకు వ్యాస రచన, చిత్రలేఖన, ప్రకృత్వ పోటీలు ప్రజా సైన్స్ వేదిక నెల్లూరు పట్టణ అధ్యక్షులు సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు వారోత్సవాలలో భాగంగా చివరి రోజున బహుమతి ప్రదానోత్సవం ఉంటుందని జిల్లా గ్రంథాలయ కార్యదర్శి కుమార్ రాజా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ లైబ్రేరియన్ సునీత, గ్రంథాలయ సిబ్బంది కృష్ణయ్య, జితేంద్ర, మాధురి, విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు గ్రంథాలయాలను పరిచయం చేయడం, తద్వారా ఇక్కడున్న పుస్తక సమాచారం మొత్తం వాళ్ళు ఉపయోగించుకుని గ్రంథాలయాలకు అలవాటు పడి భవిష్యత్తులో వారు పోటీ పరీక్షలు ఎదుర్కోవడానికి ఈ దశ నుంచే వారు గ్రంథాలయాలకు అలవాటు చేయాలని వారికి ఈరోజు వ్యాసరచన, చిత్రలేఖనం, క్విజ్, చెస్ పోటీలు నిర్వహిస్తూ ఈ గ్రంథాలయ ప్రాంగణంలో ఉన్న పుస్తక సమాచారాన్ని అందరూ వారికి పరిచయం చేస్తూ ఇక్కడ వారికి పుస్తక ప్రదర్శన మరియు వివిధ విలువైన అరుదైన నోట్లు, కాయిన్స్ ప్రదర్శన కూడా ఏర్పాటు చేసి గ్రంథాలయానికి పిల్లలందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వారికి వివిధ రకాల పోటీ పరీక్షలు, విజ్ఞానదాయక పోటీలు నిర్వహించి వారిని గ్రంథాలయాలకు వచ్చి వారి భవిష్యత్తును ఉత్తమంగా తీర్చిదిద్దుకోవడానికి గ్రంథాలయాలు మంచి వేదిక కావాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ వివిధ కాంపిటీషన్స్కి మన పట్టణంలోంచి అనేక మంది విద్యార్థులు వచ్చి పాల్గొనడం ఎంతో సంతోషం. ఈ సందర్భంగా వారి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ కూడా జిల్లా గ్రంథాలయ తరఫున.
ప్రతి సంవత్సరం కూడా నవంబరు 14 జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా బాలల దినోత్సవం అక్కడి నుంచి ఒక వారం రోజుల పాటు ఈ యొక్క గవర్నమెంట్ గ్రంథాలయాలంతా కూడా గ్రంథాలయ వారోత్సవాలు ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఈ జిల్లా గ్రంథాలయం నందు గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభమైనాయి. మొదటి రోజు పుస్తక ప్రదర్శనతో ప్రారంభమై తర్వాత కవి సమ్మేళనము, అలాగే కాయిన్స్, నోట్స్ ప్రదర్శన, అలాగే ఈరోజు విద్యార్థులకు essay writing, elocution, drawing, quiz, అలాగే చెస్ పోటీలు అనేటటువంటి నిర్వహించడం జరుగుతుంది. రేపు మహిళా దినోత్సవం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ పాఠకులను ఈ యొక్క గ్రంథాలయానికి ఆకర్షించేదానికి, ఈ గ్రంథాలయాల అభివృద్ధి కోసంగా ఈ వారోత్సవాలు అనేటటువంటి నిర్వహించడం జరుగుతుంది. సో అందులో భాగంగా ఈరోజు పిల్లలకి కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతున్నది. ఆర్ఎస్ఆర్ నగరపాలక ఉన్నత పాఠశాల మరియు ఏసీ నగర్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు ఈ కాంపిటీషన్లో సుమారు 120 మంది దాకా పాల్గొనడం జరిగింది.